NTR దేవర మూడవ పాటకు డ్యాన్స్ అదరగొట్టారట డైరెక్టర్ రాజమౌళి రమ. ఇప్పుడు వీటికి సంబంధించిన విషయాలు, వీడియోలు ప్రస్తుతానికైతే సోషల్ మీడియాలో ఎంతో వైరల్గా మారుతున్నాయి. ఇక స్టార్ డైరెక్టర్ రాజమౌళి గురించి మనకు ప్రత్యేకంగా పరిచయం ఏమక్కర్లేదు. ఏదైనా కథ, సినిమా అనుకున్నాడంటే దానికి ఖచ్చితంగా దానికి రూపం దాల్చేదాకా వదిలిపెట్టడు రాజమౌళి. ఎంతో పేరు ప్రఖ్యాతలుగాంచిన రాజమౌళి మరి ఇలా సరదాగా ఉంటాడని ఎవరు కూడా అనుకోరు. అయితే తన ఫ్యామిలీతో కలిసి ఎటు వెళ్ళినా చాలా సరదాగా ఉంటారట. అయితే తన వైఫ్ రమ కూడా మంచి డిజైనర్ అని కూడా చెప్పాలి. ఎందుకు అనంటే రాజమౌళి తీసే ప్రతి సినిమాకి కాస్ట్యూమ్ డిజైనర్గా మరి వర్క్ చేస్తాడు రమాదేవి. ఈ నేపథ్యంలోనే ఇద్దరూ కలిసి మరి మరొక సినిమా మరి చేయబోతూ ఉన్నారట. ఆ సినిమాలో భాగంగానే రాజమౌళి రమాకి చాలా క్లోజ్గా ఉంటారు సినిమా విషయంలో. అయితే మరి వారిద్దరు డ్యాన్స్ చేయడంలో ఎలాంటి ఆశ్చర్యం లేదని చెప్పాలి. అయితే కొత్త సినిమాలకు సంబంధించిన పాటలు ఏవి వచ్చినా కూడా ఖచ్చితంగా డ్యాన్స్ చేస్తారు. రాజమౌళికి కూడా డ్యాన్స్ అంటే చాలా ఇష్టమట, కానీ వేయడానికి చాలా సిగ్గట. అయితే రాజమౌళి రమ ఇద్దరు కలిసి కూడా ఇంతకుముందు కొన్ని స్టేజీలలో డ్యాన్స్ చేసినట్లు కూడా, అంటే RRR సంబరాలు జరుపుకున్నప్పుడు కూడా ఇద్దరు కలిసి డ్యాన్స్ చేశారు. ఈ నేపథ్యంలోనే జూనియర్ ఎన్టీఆర్ కొరటాల శివ దర్శకత్వంలో వస్తున్న దేవరా సాంగ్ కూడా రిలీజ్ అవడంతో ఆ సాంగ్ కూడా రాజమౌళి రమ డ్యాన్స్ ఇరగదీశారట. ఇప్పుడు వాటికి సంబంధించిన వీడియోలు ప్రస్తుతానికైతే సోషల్ మీడియాలో వైరల్ అవుతూ ఉన్నాయి.